Hi viewers, welcome to Filmibeat. నేను మీ అనుష. గత కొంతకాలంగా మన సినిమా ఇండస్ట్రీలో బయోపిక్ల కాలం నడుస్తుంది, మనకు తెలుసు కదా. అయితే తాజాగా ఇందిరాగాంధీ బయోపిక్ ఎమర్జెన్సీ మనం ఆల్రెడీ చూసాం. ఈ సినిమా థియేటర్లో అంతగా ఆడకపోయినా కూడా ఓటీటీలో మంచి పేరు తెచ్చుకుందనే చెప్పొచ్చు. అయితే మనం ఈ బయోపిక్స్లో స్పోర్ట్స్ మెన్ బయోపిక్స్ చాలా ఎక్కువగా వచ్చాయి. అయితే ధోని చాలా పెద్ద హిట్ అయింది మనకు తెలుసు. అయితే ఎప్పటి నుంచో సౌరవ్ గంగూలీ బయోపిక్ రాబోతోంది రాబోతోంది అన్న వార్తలు అయితే వస్తున్నాయి. నిజానికి చెప్పాలంటే ఇది లేట్ అనే చెప్పాలి, ఎందుకంటే ధోని బయోపిక్ కూడా వచ్చింది కానీ ఇప్పటివరకు గంగూలీ బయోపిక్ లేదు. కానీ గంగూలీని పెట్టి ఒక బయోపిక్ తీస్తే ఖచ్చితంగా కంటెంట్కి అయితే కొద ఉండదనే చెప్పాలి. ఎందుకంటే దానికి బయోపిక్కి కావాల్సినంత కంటెంట్ తన క్రికెట్ కెరీర్లో మొత్తం ఇచ్చేసారు గంగూలీ అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే తన పర్సనల్ లైఫ్ కానీ, లేదంటే గ్రౌండ్లో తన అగ్రెసివ్నెస్ కానీ, లేదంటే డ్రెస్సింగ్ రూమ్లో తన అల్లరి అనుకోవచ్చు, తన లవ్ స్టోరీస్ అనుకోవచ్చు, ఈ విధంగా చాలా రకాల కంటెంట్ తీయొచ్చు గంగూలీ బయోపిక్ తీస్తే. అయితే ఎట్టకేలకు గంగూలీ బయోపిక్ అయితే పట్టాలెక్కేందుకు రెడీగా ఉంది. దీనికి సంబంధించి ఆల్రెడీ గ్రౌండ్ వర్క్ మొత్తం పూర్తయిపోయింది. నటీనటుల ఎంపిక అంతా కూడా పూర్తయిపోయినట్లు తెలుస్తోంది. ఒక 2 నెలల్లో షూటింగ్ పూర్తి చేసేద్దామని ఒక ప్లాన్తో ఉన్నట్లు తెలుస్తోంది. అయితే ఈ సినిమా డైరెక్టర్ అయితే విక్రమాదిత్య మోత్వానే అనే ఒక బాలీవుడ్ డైరెక్టర్ తీయబోతున్నారు. ఇందులో మనకి రాజ్ కుమార్ రావు మనకు తెలుసు కదా, బాలీవుడ్ హీరో, ఈయన గంగూలీ పాత్ర పోషించబోతున్నారు. అయితే రాజ్ కుమార్ రావు అలాగే విక్రమాదిత్య మోత్వానే కాంబినేషన్లో ట్రాప్డ్ మూవీ ఆల్రెడీ చూసాం. ఆ మూవీ చాలా బాగుంటుంది. మళ్ళీ ఇద్దరు కాంబినేషన్లో గంగూలీ బయోపిక్ రాబోతున్నట్లు తెలుస్తోంది. ఇప్పటికే రాజ్ కుమార్ రావు చూసుకుంటే తాజాగా స్త్రీ 2తో ఆయన చాలా కలెక్షన్స్ కొల్లగొట్టారనే చెప్పొచ్చు. ఈ నేపథ్యంలో రాజ్ కుమార్ రావు అదే స్టార్డమ్ కంటిన్యూ చేస్తూ ఇప్పుడు గంగూలీ బయోపిక్లో కూడా గంగూలీ పాత్ర పోషించబోతున్నారు. అయితే ఈ బయోపిక్లో స్పోర్ట్స్ డ్రామా కంటే ఎక్కువ గంగూలీ పర్సనల్ లైఫ్, అలాగే తను ఏవైతే ఎక్కువగా తను చూపించే దుడుకు స్వభావం కానీ, లేదంటే డ్రెస్సింగ్ రూమ్లో ఆటగాళ్లపై తను చేసే దాడి కావచ్చు, అల్లరి కావచ్చు, అలాగే గ్రౌండ్లో తను చేసిన వివాదాలు, తను కట్టిన ఫైన్లు, వీటి మీద ఎక్కువగా ఫోకస్ చేసే అవకాశాలు ఉన్నాయి. అలాగే 2003 వరల్డ్ కప్కి సంబంధించి ఎక్కువగా చూపించే అవకాశం ఉంది. ఎందుకంటే అది గంగూలీ కెప్టెన్స్లో ఫైనల్స్ వరకు వచ్చి మనం ఆస్ట్రేలియా చేతిలో ఓడిపోయాం. అప్పుడు మన ఇండియన్ కోచ్ అయినటువంటి గ్రేగ్ చాపెల్కి గంగూలీకి మధ్య చాలా రకాల గొడవలు అయ్యాయి. ఆ టైంలో గంగూలీ Love Story విషయంలో చాపెల్ ఇంటర్ఫియర్ అవ్వడం, గంగూలీ ఒక ప్రముఖ హీరోయిన్ని, అప్పట్లో ప్రముఖ హీరోయిన్ అయినటువంటి ఒక హీరోయిన్ దొంగతనంగా తిరుపతిలో పెళ్లి చేసుకుందామని అనుకోవడం, అదంతా మళ్ళీ కొలాప్స్ అవ్వడం, ఈ స్టోరీనంతా కూడా చాలా రియలిస్టిక్గా ఈ బయోపిక్ని తీద్దామని అయితే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. మరి కొన్ని రోజుల్లో అయితే ఈ బయోపిక్ పట్టాలెక్కబోతోంది. దాదాపు 2 నెలల్లో షూటింగ్ అంతా పూర్తి చేసి ఇది విడుదల చేసేద్దామని చెప్పి మూవీ టీం ప్లాన్ చేస్తుంది. మరి చూద్దాం గంగూలీ రియల్ లైఫ్కి రియల్ లైఫ్కి ఏమైనా డిఫరెన్స్ చూపిస్తారా, లేదంటే యాజ్ టీజ్గా తీస్తారా అనేది చూడాల్సి ఉంది.